వైట్ డ్రెస్సెస్ అండి, pure white dresses ready to dispatch అయితే రెడీ అయిపోయాయి. మనకి ఆల్ సైజెస్ లో రెడీ అయిపోయాయి. ప్యూర్ వైట్ ఫ్రాక్స్ అన్నమాట. ప్యూర్ వైట్ మీద మొత్తం ఇది వచ్చేసి వర్క్ అండి, సెల్ఫ్ థ్రెడ్ వర్క్ విత్ చెమ్కీ వర్క్ కూడా ఉంది. సో మనకి చాలా అంటే చాలా బాగున్నాయి. ప్యూర్ జార్జెట్ వస్తుంది, మొత్తం chikan work. So chikan work ఎప్పుడు కాస్ట్ ఎక్కువ ఉంటుందండి, మీ అందరికీ తెలుసు చికెన్ వర్క్ ఎప్పుడు కాస్ట్ ఎక్కువ. సో ఇది వచ్చేసి స్పెషల్ జార్జెట్ మీద చికెన్ వర్క్ అన్నమాట, జార్జెట్ మీద చికెన్ వర్క్. సో మీరు విత్ దుపట్టా తీసుకోవచ్చు, వితౌట్ దుపట్టా తీసుకోవచ్చు, ఎలాగైనా తీసుకోవచ్చు. సో మీ దగ్గర ఉన్న దుపట్టాస్తో అటాచ్ చేసుకోవచ్చు, లేదా నేను చాయిస్ ఇచ్చాను అలాగైనా పెట్టుకోవచ్చు. ప్యూర్ జార్జెట్ మీద అండ్ ఇప్పుడు జనవరి 1 కానీ క్రిస్మస్ కానీ వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఈ రోజు బుక్ చేసుకున్న సేమ్ డే డిస్పాచ్ అయిపోతుంది కాబట్టి మీకు 2 to 3 డేస్లో రీచ్ అయిపోతాయి, నో ప్రాబ్లం. సో జనవరి 1కి అయితే ఇంకా బాగా యూజ్ అవుతాయి కదా, జనవరి 1కి ఎక్కువ యూజ్ చేస్తారు వైట్ అనేది. సో మంచి white georgette long frocks, pure white with chikan work. ఏ దుపట్టా అయినా యూజ్ చేసుకోవచ్చు. చర్చ్కి వెళ్ళేటప్పుడు అనుకోండి మీరు వైట్ దుపట్టా యూజ్ చేసేసుకోవచ్చు, లేదు అనుకోండి వైట్ కాబట్టి ఏ దుపట్టా అయినా యూజ్ చేసుకోవచ్చు, మీ దగ్గర ఉన్న దుపట్టా అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదు మేము చాయిస్ ఇచ్చాము కొన్ని దుపట్టాస్ పెట్టి, సో అవైనా వాడుకోవచ్చు. సో ప్యూర్ వైట్ ఫ్రాక్స్ అండి, రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేయాలి. హలో అండి, నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి మన దగ్గర కస్టమైజేషన్ జరిగినటువంటి లాంగ్ ఫ్రాక్ అనమాట. Pure georgette frock, pure georgette మీద డ్రెస్ మీద ఓవరాల్ గా మనకి చికెన్ వర్క్ అనేది వస్తుంది. సో కంప్లీట్ గా ఇది చికెన్ వర్క్ అండి, ఓవరాల్ డ్రెస్ మొత్తం చికెన్ వర్క్ అనేది ఉంది. హ్యాండ్స్ వచ్చేసి మనం ఈ విధంగా ఎల్బో హ్యాండ్స్ తీసుకున్నాము, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ తీసుకున్నాం అనమాట. అండ్ మనకి ఈ విధంగా ప్యూర్ జార్జెట్ ఫ్రాక్ అండ్ దీనికి దుపట్టా కూడా ఉంది. దుపట్టా అనేది ఆప్షనల్, సో మీకు నచ్చినట్టయితే తీసుకోవచ్చు అనమాట. సో దుపట్టా అనేది ఎక్స్ట్రా ఛార్జ్ అనేది ఉంటుంది దుపట్టాకి. సో ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్లో ఉన్నటువంటి దుపట్టా, మంచి పెసర గ్రీన్ కలర్లో ఉన్నటువంటి దుపట్టా. మీకు 2.5 కావాలి అంటే 2.5 కట్ చేసి ఇస్తారు, లేదు మనకి మీకు 2.25 సరిపోతుంది అంటే 2.25 కూడా కట్ చేసి ఇస్తారు. ఓకే, ఇది వచ్చేసి డిఫరెంట్ కాంబినేషన్. ఎప్పుడు మనం రెడ్ వాడుతున్నాం కదా, సో ఇది వచ్చేసి డిఫరెంట్ కాంబినేషన్. సో మనకి ఇది వచ్చేసి హెవీ చందేరీలో ఉంటుంది, సాఫ్ట్ చందేరీ వస్తుంది. మనకి ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. సో మంచి కలర్ కాంబినేషన్లో అయితే ఉంది. సో దుపట్టా అనేది so white and green combination, rare combination అనమాట. సో కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా. So white and green.
మనకి ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ అనేది కట్ చేసి ఇవ్వడం జరుగుతుంది దుపట్టాకి. 2 or 2.5 or 2.25. So మీ హైట్ని బట్టి మీరు తీసుకోవచ్చు అనమాట. మంచి green colour dupatta with white frock. So ఇప్పుడు January 1 Christmas, so Good Friday అని చాలా వస్తున్నాయి ఫెస్టివల్స్, వైట్ స్పెషల్ ఫెస్టివల్స్ చాలా వస్తున్నాయి. సో డెఫినెట్గా అందరు వైట్ ప్రిఫర్ చేయొచ్చు. నెక్స్ట్ అండి, సో దీనికి వచ్చేసి మనం ప్యూర్ జార్జెట్లో వైట్ దుపట్టా ఇచ్చాం. ఇది కూడా అంతే, మీకు 2.5 మీటర్స్ కావాలంటే 2.5, 2.25 కావాలంటే 2.25 అనేది కట్ చేసి ఇస్తారు. ప్యూర్ వైట్ కావాలి అని అనుకుంటారు కదా అందరూ, దుపట్టా కూడా మనకి వైట్ కావాలనుకుంటారు కదా, ఇది కూడా ఫ్యాబ్రిక్లో ప్యూర్ జార్జెట్ దుపట్టా, నాజ్మిన్ దుపట్టా కాదు, ప్యూర్ జార్జెట్ దుపట్టా ఫ్యాబ్రిక్లో కట్ చేసింది అనమాట. సో మీకు ఓన్లీ వైట్ కావాలి, మొత్తం వైటే కావాలి అని అనుకున్న వాళ్ళు సో వైట్ కూడా ప్రిఫర్ చేయొచ్చు. సో మనకి క్రిస్టమస్ స్పెషల్ అనమాట వైట్, మంచి క్రిస్టమస్ స్పెషల్, ప్రేయర్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. సో అందుకోసం ఫాస్ట్గా చేపిస్తున్నాం వైట్. ఇప్పుడు వైట్ కావాలి అన్న వాళ్ళు వైట్ దుపట్టా అనేది ఆప్షనల్ అండి, మీ ఇష్టం, ఏ దుపట్టా కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. దుపట్టాకి కాస్ట్ అనేది ఎక్స్ట్రా చార్జ్ చేస్తారనమాట.
వన్ మోర్ ఆప్షన్ అండి, blue colour digital print dupatta, georgette dupatta. So blue digital print with georgette dupatta. And దుపట్టాలో వచ్చేసి మనకి ఈ విధంగా సీక్వెన్స్ చెమ్కీ వర్క్ అనేది ఉంటుంది. సీక్వెన్స్లో చెమ్కీ అండ్ థ్రెడ్ వర్క్ ఉంటుంది. సో ఇది వచ్చేసి 2.5 మీటర్స్లో వస్తుంది మనకి. సో మీకు ఏ దుపట్టాతో సెట్ కావాలి అన్నా సరే తీసుకోవచ్చు. వైట్ కాబట్టి అన్నీ సెట్ అవుతున్నాయి. సో ఇంకా మీ ఇష్టం, ఏ దుపట్టా కావాలి అన్నా సరే ఆ దుపట్టాతో మీరు పేరప్ చేసుకోవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది కదా కాంబినేషన్. సో మీకు ఏ కాంబినేషన్ నచ్చితే ఆ కాంబినేషన్.